నమస్తే అందరికీ, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. నేను nalgonda జిల్లా mushampally గ్రామంకి రావడం అయితే జరిగింది. ఇక్కడ దరిదాపు వేల ఎకరాల దాకా పూర్తి స్థాయిలో ఎండిపోయి పాడి పశువులు మేపడానికి అయితే ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా రాజకీయంగా కుట్ర చేస్తున్నారని మీడియాల పైన ప్రభావం చూపుతున్నారు revanthreddy అయితే. నిజంగా ఫామ్ హౌస్ లో ఉండి మాట్లాడే దానికన్నా బయటకు వచ్చి చూస్తే అవపడుతుంది. నా వెనకాల ఉన్న చుట్టుపక్కల ఈ 8 ఎకరాల పూర్తి స్థాయిలో నీళ్లు లేక పుట్టకొచ్చే టైంలో ఎండుకుపోవడం జరిగింది. అదే విధంగా ఒక రైతు ఇక్కడే ఉన్నాడు. ఆ రైతుతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి, ఏ విధంగా ఉంది ఇక్కడ?
నమస్కారం అండి. మాది ఉమ్మడి జిల్లా, ఉమ్మడి nalgonda జిల్లా మాది. మా గ్రామం mushampally. నా పేరు రావుల నాగయ్య. నాకు ఉన్నటువంటి ఒక 2 ఎకరాల భూమి నా సొంత భూమి ఉన్నది. దానికి తోడు నేను ఒక 8 ఎకరాల భూమి ఒక నాగిరెడ్డి దగ్గర కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటున్నాను. గత 10 సంవత్సరాల చూస్తే మాత్రం నేను 10 ఎకరాలు 10 ఏళ్ళ సంది ఇదే కౌలు భూమి చేస్తున్నాను. నాకు 10 సంవత్సరాల నుంచి మంచి పంట పండింది, మంచిగా అనుకూలంగా ధర వచ్చింది. దానికి తోడు మార్కెట్ ద్వారా కేసీఆర్ గవర్నమెంట్ వల్ల మాకు మంచి అనుకూలంగా జరిగింది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి ఈ కారు వచ్చేసరికి అనుకోకుండా ప్రకృతి సహకరించకపోవటం, ఇటు గవర్నమెంట్ కొంత సహకరించకపోవటం, నాది 8 ఎకరాల కౌలు పొలం అయితే ఎండిపోయింది, పూర్తిగా ఎండిపోయింది, పుట్టకొచ్చే దశలో ఎండిపోయింది. దానికి మేము ఇప్పుడు ఇక దానికి ఏం చేయలేక వదిలేసి బర్ల మేపేసినాం. బర్రెలు మేపినాం, అయిపోయింది. ఇప్పుడు 8 ఎకరాల పంట చూస్తే కనుక ఎకరానికి వచ్చేసి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం. 8 ఎకరాలు చూసేస్తే మాకు 1,60,000 1,70,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది ఆల్రెడీ. ఇక దానికి అది కూడా నష్టపోయినాం. దానికి తోడు దానికి కౌలు కూడా ఇవ్వాలా, రైతు ఇవ్వాలంటుండు. అది ఒక 1,00,000 రూపాయల దాకా అది నష్టము. ఇప్పుడు దీని తోడు ఆలోచిస్తే ఇప్పుడు రైతు ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. గవర్నమెంట్ ముందుకు వచ్చి ఈ మీడియా వాళ్ళు వచ్చేసి తీసుకొని పోతున్నారు, చేస్తారు. మీడియా వాళ్ళు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయినా కూడా గవర్నమెంట్ అయితే స్పందిస్తలేదు. ఒక అధికారి కూడా ఊళ్ళోకి వచ్చి ఇట్లా ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎట్లా ఎండిపోయింది, ఎంత జరుగుతుంది, బోర్లు పోస్తున్నాయి పోస్తున్నాయి కూడా ఒక అధికారి కూడా ఇంతవరకు అయితే ఊర్లోకి వచ్చి అయితే ఇంతవరకు సర్వే చేయలేదు. ఏ రైతుని సహకరించలేదు, ఏ రైతుని మీట్ అవ్వలేదు, ఏ రైతును కలవట్లేరు. మరి గవర్నమెంట్ ఎందుకు మరి ఇట్లా నిద్రపోయి ఉంటుందో మాకైతే అర్థం కావట్లేదు. రైతులను ఆదుకోవాలి ఖచ్చితంగా. గవర్నమెంట్ దిగొచ్చి అధికారులను ఫీల్డ్ మీద పంపించి చూసి మా రైతులను ఆదుకోవాలని చెప్పేసి నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
MLA Komatireddy Venkatreddy, present minister, రోడ్లు భవన శాఖ మంత్రి, సీఎం అండ్ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు.
అయితే మేము దగ్గర దగ్గర 10 కిలోమీటర్ మీ ఊరికి రావడానికి అయితే ప్రయత్నించాను.
ఓకే,
ఈ రోడ్డు దృష్టి మీకు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళలేదా?
గవర్నమెంట్ దృష్టికి గత 10 సంవత్సరాలు తీసుకెళ్తూనే ఉన్నాము. అయితే అంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తీసుకుపోయినాం. భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉండే అప్పుడు ఆయన దృష్టికి తీసుకుపోయినాం. తీసుకపోతే భూపాల్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను ఆల్రెడీ శాంక్షన్ చేయించే ప్రపోజల్ పెట్టించిన, బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు దానికి ముందు సహకరిస్తలేరు, రానియట్లేరు అని చెప్పేసి ఆయన ఒక మాట మాట్లాడిండు. దానికి తోడు మా mushampally పక్కనే ఒక కుంట ఉంటది. కుంట తెగి కూడా కనీసం 5 సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్డు అవతలకి వెళ్ళడానికి దారి లేదు ప్రెసెంట్. ఇప్పుడు ప్రెసెంట్ కూడా ఉంది ఆ కుంట, దారి లేదు వెళ్తానికి, రోడ్డు తెగిపోయింది మొత్తమే. వర్షాలు ఫుల్ పడి కట్ట తెగిపోయింది. దాని గురించి కూడా మేము భూపాల్ దగ్గర పోయినాం, ఆయన కూడా స్పందించలేదు. ఆ కట్ట అట్లనే ఉండిపోయింది ఇప్పటికి. అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రం మేము చాలా అప్పుడు ఎలక్షన్లు అప్పుడే మేము ఈ భూపారెడ్డి గారిని అడిగినాము, komatireddyvenkatreddy గారిని ప్రచారంలో అడిగినాం.
అడిగితే మాకు రోడ్డు కంపల్సరీ రోడ్డు కావాలని చెప్పేస్తే మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాత్రం కోమటిరెడ్డి గారు మరి ఆయన చొరవ తీసుకొని nalgonda నుంచి కన్నెకల్లు ఇంచుమించు 16 కిలోమీటర్లు డబల్ రోడ్డు మాత్రం శాంక్షన్ చేయించిండు ఒక 99 కోట్లతోటి చేయించిండు. మరి ప్రపోజల్ అయితే అయిపోయింది, కానీ రోడ్డు అయితే వర్క్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ నెలలో స్టార్ట్ చేస్తాను మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పిండు, చెప్తుంటే ప్రెస్ మీట్లో విన్నాం, ఈ నెలలో స్టార్ట్ అవుతుందని చెప్పేసి అన్నారు.
revanthreddy ఏమంటున్నాడంటే ప్రభుత్వాన్ని కూల్చడానికే ఈ ఎండుకుపోయిన పొలాలన్నీ నాటకాలు చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మీడియా వాళ్ళందరూ కలిసి అని ఈ విధంగా అంటున్నాడు. దీనిపైన మీ స్పందన?
దీనిపై స్పందన ఏంటంటే బుట్టిన జనాలు మీడియా వాళ్ళు ఊకనే ఏది కూడా ఊకనే బజార్లో పెట్టి ఏదో ఇది చేయరు. కాకపోతే revanthreddy గారికి నమ్మకం లేకపోతే ఆయన కింద ఉన్న అధికారులు పంపించమనండి, ఫీల్డ్ మీద పంపించి చూడండి ఎండిపోయిందా ఎండిపోలేదా, లేదు ఊకనే రైతులు ఊకనే బలిసి మా పొలాలు ఎండిపోయినా ఊకనే రోడ్డు ఎక్కి మొత్తుకుంటుర్రా, ఫీల్డ్ మీద పంపించమనండి. మరి ప్రజాప్రతినిధులే రావచ్చు, అధికారులే రావచ్చు, వచ్చి చూసుకొని ఒకవేళ ఏ ఫీల్డ్ ఎక్కడ ఎండిపోలేదు, బోర్లు పోస్తున్నాయి, మన ప్రజలు సస్యశ్యామల గుర్రు అంటే మేము రైతులను దేనికైనా భరిస్తాం. దానికి ఒకసారి ఫీల్డ్ మీదకి వచ్చి ప్రజా ప్రతినిధులు రావాలి, అధికారులు రావాలి, చూడండి. చూసిన తర్వాత రైతులకు సహకరించాలా వద్దా, రైతుల పరిస్థితి అని చూసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. మా పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ప్రతిపక్ష వాళ్ళు వస్తున్నారు, ప్రతిపక్ష వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అయ్యో పాపం ఎండిపోయిందని చెప్పేసి. నిన్న ఒక mushampally నుంచి కూడా ఒక మీడియా ద్వారా ఒక కేటీఆర్ దగ్గర పోయి కేటీఆర్ కూడా స్పందించారు, వస్తానని కూడా అంటుండే. అతను కూడా mushampally కి వచ్చి కూడా నేను ప్రజల్ని కలుస్తా చేస్తా అని అంటుండే. ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు కూడా రావాలి, అధికార పార్టీ వాళ్ళు కూడా వచ్చి ప్రజాప్రతినిధులు వచ్చి అధికారులను పంపించి ఫీల్డ్ మీద తోలి అడిగి చూసి అసలు రైతులు ఎంత నష్టపోయారు, ఎంతవరకు ఇదైపోయారు, వీళ్ళకి ఎంత మనం ఎంత సహకరిస్తే వీళ్ళు రైతులు బాగుపడతారు అని చెప్పేసి నాకు ప్రజాప్రతినిధులు ప్రెసిడెంట్ అధికార పార్టీలో ఉన్న గవర్నమెంట్ ఉన్న అధికారులు కూడా రావాలి, ప్రజాప్రతినిధులు రావాలి, చూసి మా రైతులకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ప్రజాప్రతినిధులు రాలేదు, అధికారులు రాకపోతే ఈ రైతులు మందు తాగి ఆత్మహత్య చేయడం తప్ప ఇంకోటి అయితే లేదు అని నేను డిమాండ్ చేస్తున్నాను గవర్నమెంట్.
ఇప్పుడు ప్రస్తుతం ఇన్ని పంటలు లక్షల్లో పెట్టి అప్పులు తెచ్చి అన్ని చేశారు కదా, మరి ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
మా ప్రభుత్వం నుంచి కోరుకునేది ఏంటంటే మేము ఇన్ని రకాలుగా ఒక ఎకరానికి వచ్చేసి 20 నుంచి 30 వేల రూపాయలు పెట్టుబడి పెట్టినాం.
నష్టపరిహారం.
ఇది ఎన్ని ఎకరాలు నష్టపోయింది, ఈ రైతు ఎంత పోయిండు, ఆ రైతు ఎంత పోయిండు అని చెప్పేసి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ భూమి మీదకి వచ్చి చూసి ఏ రైతు ఎన్ని ఎకరాలు నష్టపోయిండు, ఎంత ఎండిపోయింది ఇప్పుడైతే తెలిసిపోతుంది. ఇంకా 10 రోజులకు వచ్చిన తర్వాత ఉన్నది కోస్తాము, ఉన్న లేనిది కోస్తాము, అప్పుడు ఏం దొరకదు. ఇప్పుడు ఫీల్డ్ మీదకి వస్తే ఎండిపోయింది ఎంత, పంట పండింది ఎంత, ఫీల్డ్ మీదకి వస్తే తెలుస్తుంది. అధికారులు భూమి మీదకి వచ్చి చూసి ఎన్ని ఎకరాలు ఈ రైతు ఏ రైతు ఎన్ని ఎకరాలు ఎండిపోయింది దాన్ని రాసుకొని దాని పరంగా మేము 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం ఇప్పటికీ. దాని గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత మాకు నష్టపరిహారం సహకరిస్తే మేము రైతులకు కొద్దిగా గొప్ప కోలుకుంటామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ nalgondaలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఉన్న డబ్బులు మొత్తం పెట్టేసి పంట సాగులోకి వచ్చిన పూర్తి స్థాయిలో తీసుకొచ్చి తీరా చేతికొచ్చిన పంట పూర్తి స్థాయిలో ఎండుకుపోవడంతో వారు ఏం తోచలేక మేము ఏం చేయాలనో బ్రతికి దండగే లేకుంటే చావు ఒకటే దిక్కని ఈ గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఈ ఫీల్డ్కి వచ్చేసి nalgonda ఏరియాలో వచ్చేసి పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ పొలాలు అయితే ఎండిపోయినాయో అక్కడ వారికి నష్టపరిహారం ఇవ్వడమా, లేకుంటే వారికి మిగతా ఏదైనా కల్పిస్తే వారు బ్రతకడానికి ఏదో ఒక దారి చూపిస్తే బాగుంటుందని రైతుల యొక్క ఆవేదన. ఇంకొకటి revanthreddy గారికి చెప్పేది ఏంటిదంటే, ఇప్పుడు జరుగుతున్న సమయంలో ఈ పొలాలన్నీ ఇంత దారుణంగా ఎండిపోయి పాడి పశువులకు మేతలకు సరిపోతా ఉంటే revanthreddy ఈ మీడియా వాళ్ళందరూ కలిసి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కలిసి ఇక్కడ దుష్ప్రచారం చేస్తున్నారనే భావన అయితే చేస్తున్నాడు. ఇక్కడ ఎవరి భావన అయితే లేదు. రైతులు చనిపోవడానికి రెడీగా ఉన్నారు revanthreddy గారు. దయచేసి వీరిపై ఆదుకునే పరిస్థితి అయితే చేయాల్సిందిగా RGTV Telugu channel నుంచి కోరుకుంటున్నాను.